నమస్తే ప్రజలారా, welcome to pr TV Telangana. నేను మీ pamu raghu. రైట్ ప్రజలారా, దయచేసి ఈ వీడియోని పూర్తిగా చూడండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ కొట్టండి, షేర్ చేయండి అని. అలాగే మీ ఈ వీడియోపై మీ ఉద్దేశం ఏంటో కొంచెం కామెంట్ రూపంలో తెలపండి. రైట్ ప్రజలారా, ఆలేరు MLA Birla Ilaiah గారు ఎవరైతే ఉన్నారో ఒక కుర్మ బిడ్డ, ఆయనపై తీన్మార్ మల్లిగాడు, బ్రోకర్ మల్లిగాడు, లుచ్చా మల్లిగాడు, లఫుట్ మల్లిగాడు, బేవకూఫ్ మల్లిగాడు భారీ కుట్ర తెరలేపిండు. ఆ కుట్ర ఏంటంటే మీకు ఇలా క్లుప్తంగా వివరించే ప్రయత్నం చేసే ప్రజలారా, Birla Ilaiah ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆలేరు, ఆయన కాన్స్టిట్యున్సీ ఆలేరు కదా. సో మల్లిగాని కాన్స్టిట్యున్సీ ఆ ఊరే మాదాపురం అని ఏదైతే ఉంటుందో ఆ మాదాపురం గ్రామం కూడా ఆలేరు నియోజకవర్గం కిందకి వస్తుంది. అయితే బీర్ల ఐలయ్యను ఫైనాన్షియల్గా చాలా వాడుకున్నాడు మల్లిగాడు, చాలా ఫైనాన్షియల్గా చాలా అంటే చాలా వాడుకున్నాడు. అయితే ఈయన బర్త్డే, మల్లిగాని బర్త్డే కానీ మల్లిగాని వాళ్ళ పాప బర్త్డే కానీ ప్రతి కార్యక్రమంలో స్టార్టింగ్ నుంచి వెళ్ళి Birla Ilaiah గారిని పిలిచే ప్రయత్నం చేసిండు. ఆయనతోని సరే వీళ్ళ ఇద్దరి మధ్యలో ఏ ఫ్రెండ్షిప్ ఉన్నదో మనకు తెలియదు. అయితే డైరెక్ట్గా Birla Ilaiah మీద ఏమన్నా కుట్రలు చేస్తే వీని ముడ్డి పలుకుతుందని తెలుసు. అందుకనే కోమటిరెడ్డి వెంకటరెడ్డి మీద, రేవంత్ రెడ్డి గారి మీద, వీళ్ళ మీద బీసీ అనే ఒక నినాదంతో బీర్ల ఐలయ్యను రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తాను. ఎందుకు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తానంటే వీని మాదాపురం విలేజ్ ఉంది కదా, ఆలేరు నియోజకవర్గం కిందకి వస్తుంది. అయితే వీని కన్ను ఇప్పుడు ఆలేరు నియోజకవర్గం కిందకి పడ్డది. ఎందుకంటే ప్రజలారా, వీడు ఎమ్మెల్సీగా ప్రస్తుతం ఉన్నాడు. ఇప్పుడు నెక్స్ట్ వీని బతుకు అయిపోయింది, వీని జీవితం అయిపోయింది. ఇప్పుడు వీడు వార్డు మెంబర్గా కూడా నిలబడితే వీనికి పట్టుమని 10 ఓట్లు రావు. నాకు తెలిసి వీని ఇంట్లో కూడా ఓట్లేరు, వీని పక్క ఇంట్లో కూడా ఓట్లేరు, నేను చెప్తాను కదా. సో ఇప్పుడు ఎమ్మెల్సీ పదవికి ఇంకో 6 నెలల్లో సంవత్సరం ఉన్నది. ఈ ఎమ్మెల్సీ పదవి అయిపోయిన తర్వాత వీని సంగతి చెప్తారు, వీని పట్టుబడతారని అందరికీ అర్థమైంది. ఈయన రాజకీయ భవిష్యత్తు అయిపోయింది, రాజకీయ జీవితం అయిపోయింది, జీవితం మొత్తం నాశనమైంది, గంగలు కలిసిపోయింది. ఇక ఇప్పుడు రాజకీయంగా వీనికి మనుగడ ఉండాలి. రాజకీయంగా మనుగడ ఉండాలంటే వాళ్ళు తొక్కాలి. ఇప్పుడు ఆ తొక్కాలంటే వాళ్ళు తొక్కాలి. రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఎమ్మెల్యే మీద కుట్ర చేస్తా అంటే వీని జీలదంటారు, వీళ్ళు లేకుండా చేస్తారు. అందుకని ఓ బీసీ ఎమ్మెల్యే మీద పడ్డాడు. పాపం ఆయన అమాయకుడు, Birla Ilaiah ఆయన కొంచెం మృదు స్వభావి, ఎవరిని ఎక్కువ పీడించడు, ఎవరిని ఇబ్బంది పెట్టడు, ఎక్కడ కూడా కుట్రలు చేసే ప్రయత్నం చేయడు. ఆయన సొంత డబ్బులతో బిజినెస్ చేసుకున్నాడు, బిజినెస్ చేసుకుంటా ఉన్నాడు, ఆయన వెల్ సెటిల్డ్. సో ఇప్పుడు ఈ మల్లిగాడు ఆయన మీద కుట్రలు చేసినా కూడా ఆయన ఎక్కువ పట్టించుకోడు, రిప్లై ఇవ్వడు, వీని మీదకి వ్యతిరేకంగా మాట్లాడలేడు, మృదు స్వభావి కాబట్టి. అయితే ఇప్పుడు ఈ బీసీ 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 అనుకుంటూ పోతాడు. ఈ బీసీ అనుకుంటూ పోకుండా ప్రజలారా, ఈ పార్టీ ఉన్నది కదా బీసీ మన తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని, తెలంగాణ రాజ్యాధికార పార్టీ అని చెప్పుకొని ఇప్పుడు వీడు వీని ఎమ్మెల్యే పదవి గురించి పెట్టుకున్నాడు. పార్టీ బీసీ నినాదం అని చెప్తాను కదా, ఇప్పుడు ఏదో ఒక నినాదం ఎత్తుకొని పబ్లిక్లో ఒక అది కాంట్రవర్సీ చేయాలి. ఎందుకంటే ప్రజలందరూ మర్చిపోలు. ఎస్సీ నినాదం ఎత్తుకున్నాడు, బీసీ నినాదం ఎత్తుకున్నాడు ఇంతకు ముందుకు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ అన్నాడు, అన్నీ అయిపోయినాయి. అంగ్లాల సిద్ధం అన్నీ అయిపోయినాయి, రైట్ టు రీకాల్ అని అన్నీ అయిపోయినాయి. ఇక ఇప్పుడు బీసీ పట్టుకున్నాడు. బీసీ ఎందుకు పట్టుకున్నాడు? ఆలేరు నియోజకవర్గంలో బీసీ ప్రజలు ఎక్కువ కాబట్టి ఒక 70% బీసీ ప్రజలు ఉంటారు. వీనికి మున్నూరు కాపు సంఘంలో సామాజిక వర్గం కూడా కొంతమంది ఎక్కువ ఉంటారు కాన్స్టిట్యున్సీ. కుర్మలు కానీ పద్మశాలు, రాజాపేట మండలంలో పద్మశాలు కూడా బాగానే ఉంటారు. అయితే వీని కళ్ళు ఆలేరు నియోజకవర్గమే పడ్డది. ఎట్టకెళ్ళి ఇప్పుడు ఎమ్మెల్యే కావాలి, లేకపోతే మీ జీవితం మొత్తం సంకనాగిపోతుంది, సర్వనాశనం అయితే గంగలు కలిసిపోతుంది మీ జీవితం. ఇప్పుడు ఈ Birla Ilaiah మీద స్పెక్ట్రా ఒక కంపెనీ ఉంటుంది, రియల్ ఎస్టేట్ కంపెనీ. దాంట్లో దాని మీద అలా అరాచకాలు జరుగుతూ ఉన్నాయి. రియల్ ఎస్టేట్లో భూములు కబ్జా చేస్తూ ఉన్నారు. ఆలేరు నియోజకవర్గంలో ఆ ప్లాట్ దొంగతనం చేస్తూ ఉన్నారు. ప్రజలకు దొంగతనంగా ప్లాట్లు అమ్ముతూ ఉన్నారు. ప్రజల దగ్గర డబ్బులు సొమ్ము ప్రజల దగ్గర నుంచి డబ్బు అప్రంగా మింగుతూ ఉన్నారని Birla Ilaiah మీద ఏదో వీడు ఆరోపణ చేసే ప్రయత్నం చేస్తారు ప్రజలారా. ఇంకా కాలేదు, చేస్తున్నది తెలిసింది. అంటే మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ అంటే Birla Ilaiah మీద స్పెక్ట్రా కంపెనీకి సంబంధించింది Birla Ilaiah మీద వీడు ఒక కుట్ర చేద్దామని ప్లాన్ వేస్తూ ఉన్నాడు, పకడ్బందీగా ప్లాన్ వేస్తూ ఉన్నాడు. ఎందుకు ప్లాన్ వేస్తూ ఉన్నాడు? ఇప్పుడు ఒకవేళ నిజంగానే Birla Ilaiah అనే వ్యక్తి ఇక్కడక్కడ కుట్రలు చేసి, లేకపోతే ల్యాండ్ కబ్జాలు చేసి, ప్లాట్లు కబ్జాలు చేసి ప్రజలను దోసుక తింటున్నాడు అని ఒక కుట్ర చేసేసి ఏదన్నా సృష్టిస్తే, ఇది ఇంటెలిజెన్స్ వాళ్ళు గవర్నమెంట్కి పోతే గవర్నమెంట్ రేవంత్ రెడ్డి గారికి ఇట్లా ఆయన తీసేయాలి అక్కడి నుంచి వెళ్ళి, బీర్ల ఐలయ్యకి సీట్ ఇయ్యద్దు అనేసి నెక్స్ట్ ఆప్షన్ ఎవరికి అంటే నా పార్టీని దాంట్లో విలీనం చేస్తే మరి నాకు ఆల్రెడీ సీట్ ఇస్తామని వస్తాడు. అది సుశీల ప్రజలారా, ఒక బీసీ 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 అనుకుంటా లుచ్చగాడు బీసీ నిదానం ఎత్తుకుంటా ఉన్నాడు, మా బీసీలో న్యాయం జరగాలనుకుంటా ఉన్నాడు. మరి ఒక బీసీ బిడ్డ రాజకీయంగా తొక్కుదామని చూస్తాడు.
ఒక బీసీ ఎమ్మెల్యేను అంత పెద్ద కుట్ర చేస్తూ ఉన్నాడు. ఆయన మీద రియల్ ఎస్టేట్ మాఫియా అని ఎత్తాడు, ప్రజలను మోసం చేసి ప్రజల మీద కుట్రలు చేస్తానని వేస్తాడు, ప్రజల సొమ్ము తింటానని వేస్తాడు. Birla Ilaiah గారు జర జాగ్రత్తగా ఉండండి, ఈ లుచ్చాన్ని పని పట్టండి. మీరు ప్రజలల్లో తిరుగుతూ ఉన్నారు, ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు మీరు ఏందో అని. మీరు మృదు స్వభావి, మంచి వ్యక్తి, చాలా కష్టపడి పైకొచ్చిళ్ళు, కష్టపడి ఎమ్మెల్యే వెళ్ళి ఫస్ట్ టైం మీరు ఒక బీసీ బిడ్డ, కుర్మ బిడ్డ నుంచి వెళ్ళి, కుర్మ సంఘం నుంచి వెళ్ళి శ్రీకృష్ణుని వారసులు మీరు. దయచేసి వీని మీద కన్నయ్యండి. మీరు ఊరంతా తిరుగుతూ ఉన్నారు, ప్రజలకు మేలు చేస్తూ ఉన్నారు, ఓకే. అట్లా కూడా అట్లానే మీ వెనకేం జరుగుతుందో అది కూడా గమనించండి ప్రజల. Birla Ilaiah గారు, ఆలేరు ప్రజలారా దయచేసి చెప్తా ఉన్నా, వీరందరినీ మోసం చేసేసిండు. ఇప్పుడు మళ్ళీ మీ దగ్గరకు వస్తా ఉన్నాడు. ఆలేరు నియోజకవర్గాన్ని పీడించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మీ అందరు రక్తం దాతుడు వీడు, రక్త పింజరి వీడు. నేను చెప్తాను కదా, రక్త పింజరి వీడు. దయచేసి ఆలేరు ప్రజలారా, ఒకవేళ కనుక వీడి నియోజకవర్గంలో ఒక ఆలేరు టికెట్ ఇచ్చినా ఇవ్వకపోయినా కూడా congress పార్టీ వీడి కనుక పోటీ చేస్తే దయచేసి వీనికి ఒక్కోటి కూడా వేయకుండా, వీడు ఓట్లు వేయనని మీ ఊర్లోకి వచ్చినా, మీ ఇంటికి వచ్చినా, మీ గడపకు వచ్చినా కూడా పీల పీల చెప్పు పెట్టుకొని మూతి పళ్ళ మూతి మీద పళ్ళ పళ్ళ మూతి మీద ప్రజలారా, ఈ ముండా కొడుకు, ఈ లుచ్చనా కొడుకు, ఈ సాలేగాడు ఇంతమందిని మోసం చేస్తారు ప్రజలారా. ఒక బీసీ నినాదం ఎత్తుకుని ఒక బీసీ ఎమ్మెల్యేని మోసం చేసే ప్రయత్నం చేస్తావా? బీసీ ఎమ్మెల్యే మీద కుట్రలు చేస్తావా? లుచ్చనా కొడుక. మళ్ళీ బీసీ అని నినాదం ఎత్తుకుంటే ఈ బీసీ ఆల్రెడీ ఒక బీసీ బిడ్డని సంపన్న చంపుతీవి సాయి ఈశ్వరచారిని. ఆ పాపం ఆ బిడ్డ వాళ్ళ భార్య దగ్గరికి వస్తే ఆ ఒక ఎంతో 20,000 ఇచ్చేసి ఆ 20,000 సాయం చేసిన మొత్తం దాన్ని ఆ వీడియో మొత్తం వైరల్ చేస్తుంది. మళ్ళీ దెబ్బ వీడియో డిలీట్ చేపించు అన్ని ఇన్స్టాగ్రామ్ సోషల్ మీడియా నుంచి. ఇదా లుచ్చాగిరి. తర్వాత వాళ్ళ భార్య మాట్లాడిన పోలీసులతో భార్య వాళ్ళ కాల్ మాట్లాడి కాల్ రికార్డింగ్ కూడా ఉండే, ఆమె స్పష్టంగా తెలిసింది చెప్పింది కదా అందులో. అన్నా మరి ఇక మా ఆయన చేసిన వీడియోలతోనే వీడియోలు ఇన్స్టాగ్రామ్లో వీడియో పెట్టిన కొన్ని లక్షల మంది చూసిళ్ళు, దానికి మనస్తాపం చెందిన భర్త ఆత్మహత్య చేసుకున్నాడని ఆమె స్పష్టంగా చెప్పింది కదా. లుచ్చగా 15 లక్షలు ప్రకటించినావు, 15 రూపాయలు అందించినవారా బుషుడికే? 15 రూపాయలు అందించినవారా? సిగ్గుండా నీ బతుకు, సిగ్గుశరం లేనోడా. ఒక బీసీ బిడ్డ పోయి బీసీ బిడ్డలే మోసం చేస్తావు లుచ్చా. ఇంకా మళ్ళీ నేను బీసీ అని చెప్పుకుంటా పోతా ఉన్నావు, బీసీలు వెనుక నేను ఉన్నా అని చెప్తా ఉన్నావు. రండా మాటలు రండా రండనా కొడుక. సిగ్గుచరం సిగ్గుచరం ఉన్నారా నీకేమన్నా? దయచేసి ప్రజలారా, ఆలేరు ప్రజలారా గమనించండి వీటి కుట్రలు. మీ ఆలేరు మీ ఎమ్మెల్యే మీద భారీ కుట్ర తెలియజెప్తాడు. రేపటిగలగా ఆలేరు ఎమ్మెల్యే మీద ఎన్నో ఆరోపణలు వేస్తాడు. వీడు వేయకున్నా కూడా వీనికి సంబంధించిన కొన్ని కుక్కలు ఉంటాయి. వీరు పెట్టించిన చాలా కొన్ని కుక్కలు ఉంటాయి. ఆ బుడి కుక్కలతో చేపిస్తా ఉంటాడు, వాళ్ళతో మురిగిపిస్తా ఉంటాడు వీడు.
వాళ్ళకి బిస్కెట్లు ఎత్తాడు కుక్కలకు, వాళ్ళతో మురిపిస్తూ ఉంటాడు. ఆ లుచ్చాడు ఒకడు ఉన్నాడు, ఒక వెంకటేష్ అని, టీఎంఆర్ news ఏమి ఉండదు మంది, వానితో మురిగిపిస్తాడు. ఇంకా లుచ్చ నా కొడుకులు కొన్ని ఛానల్ ఉన్నాయి, అడక్క తినే నా కొడుకులు, వాళ్ళతో చెప్పిస్తారు ప్రజలారా. ఎమ్మెల్యే గారు, బీలేలే గారు జర జాగ్రత్తగా ఉండండి దయచేసి. మీ మీద భారీ కుట్ర జరగబోతా ఉన్నది, భారీ కుట్ర జరగబోతా ఉన్నది ఎమ్మెల్యే గారు. మీరు ఒక బీసీ బిడ్డ, మీరు ఒక కుర్మ బిడ్డ కాబట్టి నేను ఒక బీసీ బిడ్డగా నేను చెప్తా ఉన్నా, మీరు నా పక్క కాన్స్టిట్యున్సీ కాబట్టి. ఎందుకంటే వీడి గురించి నాకు పూర్తిగా తెలుసు, వీడు ఏ టైంలో ఎట్లుంటాడో, ఎక్కడెక్కడ మాటలు మారుస్తాడో, ఎవరిని వాడుకొని వదిలేస్తాడో, ఎవరి మీద కుట్రలు చేస్తాడో, ఎవరిని సొమ్ము తిని. వీడు ఈ దొంగ నా కొడుకు ఎట్లా తెలుసా ప్రజలారా, వీడు ఇంత అక్రమంగా సంపాదించింది కదా, మొత్తం బ్లాక్ మనీ. వీడు ఏరిగపోయి వెనక చూసుకుంటాడు ఎంత జరిగినా అని. నిజం ప్రజలారా, ఏరిగా పోయి వెనక చూసుకుంటాడు, వెనక తిరిగి చూసుకునే రకం వీడు, ఏరికి వెనక చూసుకునే రకం వీడు. గమనించండి దయచేసి ఆదే ప్రజలారా, వీడు వస్తే మాత్రం పీలే చెప్పు పెట్టుకుంటండి రైట్ ప్రజలారా. సో వీని కుట్రలు మొత్తం మనము, నేను వీని వదిలా, వీని రాజకీయ పరంగా వీని నాశనం చేసేదాకా వదిలా. రాజకీయ పరంగా నేను చెప్తా ఉన్నా ప్రజలారా, అరే మళ్ళీగా నీకు ఇదే చిట్ట చివరి, మొట్టమొదటిసారి ఎమ్మెల్యేను ఇదే చిట్ట చివరి, మొట్టమొదటిసారి ఎమ్మెల్సీను చిట్ట చివరి ఎమ్మెల్సీ ఇదే. జీవితంలా గుర్తుపెట్టుకో మళ్ళీగా నేను చెప్తా ఉన్నా, ఆ భగవంతుని సాక్షిగా చెప్తా ఉన్నారా మళ్ళీగా, నువ్వు ఒక మాజీ ఎమ్మెల్సీ లాగానే జీవితకాలం మిగిలిపోతావు. నువ్వు సత్యదాకా గుర్తుపెట్టుకో, నువ్వు సత్య వరకు మాజీ ఎమ్మెల్సీ లాగానే మిగిలిపోతావు. నేను చెప్తా ఉన్నా, ఒక బీసీ బిడ్డలను వాడుకునే ప్రయత్నం చేస్తాను నా కొడక, నిన్ను పండబెట్టి తొక్కుతారు బీసీ ప్రజలే, రోజులు దగ్గర పడ్డే నీకు. రైట్ ప్రజలారా, ఇప్పటికైనా వీని కుట్రలు గమనించండి. ఒక బీసీ ఎమ్మెల్యేపై కుట్రలు చేస్తూ ఉన్నాడు ఒక మంచి వ్యక్తి పైన. రైట్, చూస్తుండండి ప్రజలారా, PRTV Telangana news channel దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని మనస్ఫూర్తి కోరుకుంటూ నేను మీ pamu raghu. Thank you.